హర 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 గోవింద గోవింద గోవింద. శుభం భూయాత్, శుభం భూయాత్.
ఇందులో అరుణాచల గిరి ప్రదక్షిణ మొట్టమొదటిసారిగా చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మొట్టమొదటిగా నేను ఇప్పటికీ చాలా చేశాను, ప్రతిరోజు ఇదే మొదటి గిరి ప్రదక్షిణగా చేస్తాను. అందుకే నేను కూడా మీతో పాటు చెయ్యట. ఇప్పుడు ఈ హారతి అయిపోయిన తర్వాత మీ వెనకమాల నేను కూడా ఉండొచ్చు గిరి ప్రదక్షిణలో. కానీ మా గిరి ప్రదక్షిణ ప్రతి నిత్యం మొట్టమొదటిదిగానే భావిస్తాం, ఇంకా సంఖ్య లేదు దానికి. శుభం భూయాత్. అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క పవిత్రత గురించి మీకు తెలియజేస్తాం. మీరు ఇట్లా మీరు 2 నిమిషాలు సమయం కేటాయిస్తే మీ జీవితం అనే పుస్తకంలో కొత్త అధ్యాయాన్ని రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వినండి, శుభమైన ఫలితాలను పొందండి. ఆ ప్రారంభం చేసే సమయంలో ప్రతి భక్తుడు కూడా ఈ విధంగా నమస్కారం పెట్టుకుంటూ గిరి ప్రదక్షిణ చేసేవారు. మౌనంగా, నిశ్శబ్దంగా శివనామ మంత్ర జపం చేసుకుంటూ, లేదా నారాయణ మంత్ర జపం చేసుకుంటూ, లేదా గురు దత్తాత్రేయ నామ మంత్రం చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేశారు. అలా గిరి ప్రదక్షిణ చేసిన భక్తుల్లో 100కి 100% ఫలితాన్ని పొందారు. ఆ ఫలితం పొందిన ప్రతిఫలమే ఈరోజు ఇన్ని లక్షల మంది, కోట్ల మంది గిరి ప్రదక్షిణ చేయడానికి మూలం. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎందుకు ఫలితం తగ్గిపోయింది? ఇలా ఉన్న చేతులు కాస్త ఇలా ఓపెన్ అయిపోయినాయి, చేతుల్లోకి ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చేసినాయి, చెవుల్లోకి హెడ్ ఫోన్స్ వచ్చేసినాయి. భగవంతుడి మీద భక్తి పక్కన పెట్టేసి మనకు అనవసరము లేని అర్ధంతరమైన పనికిమాలిన విషయాల గురించి చర్చించుకుంటూ, సంబంధం లేని విషయాలను చర్చించుకుంటూ, సినిమా పాటలు వింటూ, దేవుడి పాటలు వింటూ, సైన్ బోర్డులు ఎక్కడ పడితే అక్కడ ఆగి ఇంకెంత దూరం వచ్చామని చెప్పని చూసుకుంటూ, మంచి పిక్నిక్ పాయింట్ వస్తే ఫోటోలు తీసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రాముల్లో ఫోటోలు పెట్టుకోవటము, దీన్ని అసలు గిరి ప్రదక్షిణే అనరు. దీన్ని ఏమంటారు తెలుసా? Morning walk, evening walk. ఆ మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ మీ ప్రాంతంలోని పార్కుల్లో చేయొచ్చు కదా. మీ అజ్ఞానాన్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది, మీ అజ్ఞానాన్ని చూస్తే జాలేస్తుంది, నవ్వు వస్తుంది. మీరు ఖచ్చితంగా అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క ఫలితాన్ని పొందాలనుకునేవారు ఎంత మౌనంగా, నిశ్శబ్దంగా శివనామ మంత్రముతో జపం చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ఇంటికి వెళ్ళే లోపల మీరు శుభవార్త వింటారు.
ఇంతమంది భక్తులు అరుణాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తున్నారు తెలుసా? ఎందరో మహానుభావులు, మహాత్ములు, మహనీయులు వారు అందించిన ప్రసంగాల యొక్క వైభవమే ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ ఇన్ని లక్షల మంది తిరుగుతున్నారు. అందులో మొట్టమొదటగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు, నండూరి శ్రీనివాసరావు గారి ప్రవచనాలు, గరికిపాటి వారి ప్రవచనాలు, అలాంటి మహాత్ముల యొక్క బోధనలు తీసుకుని గురువు యొక్క ఆదేశాలను శిరస వహిస్తూ నడుస్తూ లక్షల మంది ఫలితాన్ని పొందుతున్నారు. ఆ సమయంలో, ఈ సమయంలో 100 మంది గిరి ప్రదక్షిణ చేస్తే, నేను గిరి ప్రదక్షిణ రోజు చేస్తాను. అసలు ఎంత డిస్టర్బెన్స్ అంటే సంబంధం లేని వ్యవహారాల గురించి స్టార్ట్ అయిన కాడి నుంచి పూర్తయ్యేదాకా మాట్లాడుకుంటానే గిరి ప్రదక్షిణ చేస్తారు. అది అసలు గిరి ప్రదక్షిణ కాదు, దానివల్ల అసలు మీకు ఫలితం ఉండదు. మీరు ఎన్ని గిరి ప్రదక్షిణలు చేసినా మీకు దానివల్ల ఫలితం ఉండదు. మీరు ఎప్పుడైతే మౌనంగా, నిశ్శబ్దంగా శివనామ మంత్రముతో ఇంకొకరితో మాట్లాడకుండా మౌనాన్ని వహించి ఎవరు గిరి ప్రదక్షిణ చేస్తారో వారి గిరి ప్రదక్షిణ యొక్క మనోసంకల్పము సాక్షాత్తు అమ్మ అపితు కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని పాదాల దగ్గర అర్పితమైంది. అలాంటి వారికి సత్ఫలితాలను పొందుతారు. గురువు యొక్క వాక్యాలు మీరు హృదయపూర్వకంగా అంతఃకరణ శుద్ధితో, ఆత్మశుద్ధితో హృదయంలో కనుక దాచుకుంటే మీరు కొత్త అధ్యాయాన్ని మీ జీవిత చరిత్రలో ఒక పేపర్లో రాసుకోవడానికి మీరు ప్రారంభం చేసిన వారు అవుతారు. అరుణాచలం రాకముందు, అరుణాచలం వచ్చిన తర్వాత ఆ మార్పు మీ జీవితాల్లో ఖచ్చితంగా అవపడింది. మా ఉద్దేశం ఒకటే, మీ అందరిని ఇంతసేపు నిలబెట్టి చెప్పడానికి, అరుణాచలం వచ్చే ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఫలితాన్ని పొందాలి, వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందాలి, వారు ఆనందంగా సంతోషంగా ఎంతో వేదనతో వస్తారు అరుణాచలం వచ్చేవారు. నాకు తెలుసు, నేను ఏకవస్త్రంతో వచ్చే అరుణాచలం, ఏకవస్త్రంతో వచ్చే తినడానికి కూడా నాకు గతి లేదు, ఏ వ్యక్తి కూడా నాకు సహాయం అందించలేదు. ఏకవస్త్రం అంటే తెలుసు కదా, ఒక్కటే వస్త్రం ఇలా కడతాం కౌపీనంలాగా. అలా వచ్చి ఇక్కడ ఒక చిన్న గిన్నెతో ప్రారంభం చేసి ఈరోజు వేల మంది లక్షల మందికి ఆకలి తీర్చగలుగుతున్నాం. అది ఎలా అంటే శక్తివంతంగా, మౌనంగా, నిశ్శబ్దంగా మనం ఏ సంకల్పంతో అయితే ప్రారంభం చేస్తామో ఆ సంకల్పం యొక్క ఫలితాన్ని పరిపూర్ణంగా పొందాలి అని అనేది మా ఆకాంక్ష. చాలా మంది ఎంతో వేదనతో వస్తారు. ఆ వేదన మొత్తం మీరు వదిలిపెట్టి ఆనందంగా వెళ్ళాలి అని అనేది మా ఆకాంక్ష. మీ ఆనందంలో ఖచ్చితంగా అమ్మ పితకు చాంబ సమేత అరుణాచలేశ్వరులు అడుగులు వేస్తారు. మీరు పీల్చే వాయువులు అరుణాచలేశ్వరుడు ఉన్నారు. మీ నామస్మరణలో అమ్మ అభితకు చాంబ సమేత అరుణాచలేశ్వరు మమేకమై మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. చక్కగా భక్తి శ్రద్ధలతో ముందుకు అడుగులు వేయండి. ఇక్కడున్న వాళ్ళల్లో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలున్న వాళ్ళు ఎవరైనా ఉంటే 5 నిమిషాలు పక్కకు నిలబడండి, వాళ్ళకు ఒక ధర్మ మార్గాన్ని చెప్తాను. మొట్టమొదటగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మా పేరు ARUNACHALA RUDRAKSHA SWAMIJI. రుద్రాక్ష స్వామీజీతో ప్రయాణం డబ్బు ఖర్చు అవ్వదు. ఏం ఖర్చు అవ్వదు? నోటితో చెప్పాలా? డబ్బు ఖర్చు అవ్వదు. నోటితో చెప్పండి. తెలుగు కాదా మీ అందరిది? రుద్రాక్ష స్వామీజీతో ప్రయాణం డబ్బు ఖర్చు అవ్వదు, డబ్బు ఖర్చు అవ్వదు. సమయాన్ని ఖర్చు పెట్టిస్తా. సమయాన్ని ఖర్చు పెట్టి ఫలితాన్ని పొందాలనుకునే వారందరూ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలుంటే లోపల ఉండండి, వారితో ప్రత్యేకంగా మాట్లాడి వారికి ఒక దిశానిర్దేశం చేస్తాను, వారికి ఖచ్చితంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇకపోతే ప్రతి నిత్యము ఇక్కడ గత 5 సంవత్సరాలుగా ఉదయం 10:30, ఉదయం 6:06 అల్పాహారము హెర్బల్ టీ ఉంటుంది. 10:30 నిత్యము తపస్సు చేసుకునే సాధువులకి షట్రుచులతో కూడుకున్న అన్నప్రసాద సేవ ఉంటుంది ఇక్కడ. రేపు ఉంటారా? రేపు మీరు వెళ్ళిపోతారా? రేపు భోజనం చేస్తారా? ఉపవాసమా? భోజనం చేస్తారా? భోజనం చేస్తే మీరు బయట తినాలనుకునే వాళ్ళందరూ చక్కగా మన పీఠానికి రండి. ఇక్కడికి రావాలంటే అడ్రస్ యమలింగం దాటాక ఆంధ్ర ఆశ్రమం అంటే ఆటో అతను దింపుతాడు. మీరు ఇక్కడ ప్రసాదం కనుక స్వీకరిస్తే మీకు ఆకలి తీరటం కాదు, ఆధ్యాత్మిక ఆకలి కూడా తీరుద్ది. ఎందుకంటే ఇక్కడ చేసే ప్రతి ప్రసాదం కూడా దైవనామ స్మరణతో భక్తి ప్రదముగా హృదయపూర్వకంగా అంతఃకరణ శుద్ధితో శివనామ మంత్ర జపంతో ఆహారాన్ని తయారు చేసి రుచి చూడకుండా ఆహారాన్ని తయారు చేసి భగవంతుడికి నివేదన ఇచ్చి ఆ నివేదనలో అమ్మ అపితపు చాంబా సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదాన్ని పొందుపరిచి భగవద్భక్తులందరికీ ఆహారాన్ని అందిస్తున్నాం. మీరు ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటే 200 రూపాయలు పెట్టైనా ఆకలి తీర్చుకోవచ్చు. అది ఆ ఆహారం ఆకలి మాత్రమే తీరుద్ది. మన పీఠంలో తయారయ్యే ఆహారాన్ని స్వీకరిస్తే జ్ఞాన వైరాగ్యాలతో ఆరోగ్యవంతులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. మీ దేహంలో ఉన్న అజ్ఞాన చీకట్లను తొలగించి సన్మార్గాన్ని, ధర్మ మార్గాన్ని పరమేశ్వరుడు చూపిస్తాడు. అంతటి శక్తివంతమైనది ఆహారం ఇది. ఇలాంటి ఆహారాన్ని స్వీకరించే అదృష్టవంతులు ఎందరో రేపు నేను చూస్తాను. మీరు అదృష్టవంతులైతే ఈ ఆహారం స్వీకరించడానికి ఉదయం 10:30 కల్లా రండి. మన ఆశ్రమం అడ్రస్ యమలింగం దాటాక ఆంధ్ర ఆశ్రమం. నోటితో చెప్పండి ఒకసారి, యమలింగం దాటాక ఆంధ్ర ఆశ్రమం చెప్పాలా? ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి చెప్పండి.
ఆటో మాట్లాడుకోండి, 30-40 రూపాయలు తీసుకుంటాడు. ఆ 30-40 రూపాయలు మీరే పే చేసుకోవాలి సుమా, ఇక్కడికి వచ్చి నన్ను అడగద్దు. భోజనం అయితే పెడతాను, ఆటో ఛార్జీలు మీరే పే చేసుకోవాలి. శుభం భూయాత్. అరుణాచల యాత్ర పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోసంకల్ప కార్యసిద్ధిరస్తు, సద్గురు కటాక్ష సిద్ధిరస్తు, గురు దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు, మాతా అన్నపూర్ణేశ్వరి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శుభం భూయాత్, శుభం భూయాత్. మరలా ఒకసారి చెప్పండి, అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. తిన్నదాత తిన్నదాత ఆరోగ్య భవ. అన్నం తిన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే, సుఖీభవగా ఉండాలంటే తిన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఓకేనా? కాబట్టి శుభం భూయాత్. అక్కడ అక్షయ పాత్ర ఉన్నది. ఆ అక్షయ పాత్రలో మీరు ఏ సంకల్పంతో అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో అందులో ఉన్న 4 గింజలు బియ్యాన్ని ఇలా గుప్పిడిగా తీసుకొని మీరు ఆ సంకల్పాన్ని స్మరణ చేసి ఆ అక్షయ పాత్రలో దారాపాతం చేయండి, అర్పితం చేయండి. అర్పితం చేస్తే మీ మనసులో ఉన్న సంకల్పము త్వరితగతిన కార్యసిద్ధి పొందింది. ఎందుకనంటే ఆ బియ్యాన్నే రేపు తపస్సు చేసుకునే సాధువులు ఆకలి తీర్చే ఆహారానికి ఆ బియ్యాన్ని ఉపయోగిస్తాము. కాబట్టి ఆకలి తీర్చే దానికన్నా కూడా ఉన్నతమైన సేవ ఇంకోటి లేదు, ఇంకా అంతకు మించిన యజ్ఞం కూడా లేదు. అలాంటి సేవకు యథాశక్తి దానము ధర్మము చేయండి. శుభం భూయాత్. టేబుల్ లోపలికి వేస్తాను, చక్కగా లోపలికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి.